మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయమును ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు యాకోబు లేయాల ఏకైక కుమార్తె దీనా షెకెములో ఉన్నటువంటి స్త్రీలను, వారి వస్త్రములను, వారు ఏ విధంగా తమను తాము అలంకరించుకుంటారు, అక్కడ పద్ధతులు, ఆచారములు, ఈ విశేషాలను చూడటానికి తన ఇంటి నుంచి బయటకు వెళ్ళింది. తనను చూచినటువంటి షెకెము యువరాజు ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచాడు. అయితే అతను ఆమెను పెళ్లి చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి తమ పెద్దవారిని యాకోబు అతని యొక్క కుమారులతో, దీనా అన్నలతో మాట్లాడినట్లుగా తన యొక్క పెద్దవారితో కలిసి యాకోబు దగ్గరికి వాళ్ళందరూ బయలుదేరి వెళ్ళటం జరుగుతుంది. ఈ క్రమంలో యాకోబు, నా కుమారులు వచ్చేంత వరకు దీని విషయమై మనం ఓపిక పడదామని చెప్పినప్పుడు వారు వచ్చి తమ చెల్లికి జరిగిన దాన్ని తెలుసుకుంటారు. ఆ తర్వాత షెకెము యువరాజుకిచ్చి వివాహము చేయాలంటే వారందరూ కూడా సున్నతి పొందాలి అనేటటువంటి ఒక షరతును పెడతారు. షెకెము యువరాజు దీనాను పెళ్లి చేసుకోవాలని మనసులో స్థిరంగా నిశ్చయించుకున్నాడు. కాబట్టి అతను అతనితో కూడా ఉన్నటువంటి ఆ ఊరివారు సున్నతి పొందటానికి నిర్ణయం తీసుకుంటారు. ఈ క్రమంలో ఒక రాత్రి జరిగింది ఏంటంటే, యాకోబు కుమారులైనటువంటి షిమ్యోను మరియు లేవి వెళ్ళి షెకెములో ఉన్నటువంటి పురుషులను కత్తివాత హతము చేస్తారు.
అంత మాత్రమే కాదు, వారి గొర్రెలను, పశువులను, గాడిదలను, ఊరిలోనిదేమి పొలంలోనిదేమి వారి ధనము యావత్తును కూడా తీసుకుంటారు. వారి పిల్లలను, స్త్రీలను చెరపట్టి ఇండ్లలో ఉన్నదంతా కూడా దోచుకుంటారు. యాకోబు ఈ విషయాన్ని తెలిసి విపరీతంగా బాధపడతాడు, భయపడతాడు కూడా. ఎందుకంటే షిమ్యోను లేవి చేసినటువంటి ఆ పని ఏదైతే ఉందో దాని వలన వారందరూ కలుసుకొని యాకోబు మీదకి వస్తే అతని పరిస్థితి, అతని కుటుంబం పరిస్థితి, అతని భార్యల పరిస్థితి ఏమిటి అని చెప్పి యాకోబు భయపడిపోతాడు, బాధపడతాడు. దానికి వారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, వేశ్య పట్ల జరిగించినట్లుగా ఈ షెకెము యువరాజు మా సోదరి పట్ల జరిగించవచ్చునా అని చెప్పి యాకోబుతో షిమ్యోను లేవి సమాధానం చెప్తారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ముప్పై నాలుగో అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర ఇది. అలాగైతే ఇక్కడ మనం కొన్ని విషయాలను విశ్లేషించుకోవాలి. అదేంటంటే, దీనా ఏమని ఆశపడింది, ఆమె ఆశ వలన ఆమెకు కలిగినటువంటి భంగపాటు ఏంటి, ఆ తర్వాత యాకోబు కుమారులు చేసినటువంటి పని సబబేనా అనేటటువంటి ఆలోచన కూడా మనకు కలుగుతుంది. దీనా ఏమే ఆశ కలిగి ఉంది, దీనా కలిగి ఉన్న ఆశ ఏంటని మనం చూసినప్పుడు, షెకెము కుమార్తెలు ఎలా ఉన్నారు అని చూడటానికి ఆమె బయలుదేరింది. షె షెకెము కుమార్తెలు ఎలా ఉంటే మనకెందుకు అనేటటువంటి ఆలోచన ఆమె కలగలేదు. కొన్ని పర్యాయములు కొంతమంది ఏం చేస్తారంటే, తమ పనులు తమ విషయాల కంటే కూడా ఇతరుల యొక్క విషయాలు తెలుసుకోవటంలో ఎంతో ఆసక్తిని కనబరుస్తారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం కూడా. ఎందుకంటే మన పనులు, మన బాధ్యతలు మనం నిర్వర్తించుకుంటే సరిపోతుంది. మనము ఇతరుల విషయంలో ఆసక్తి కలిగి ఉన్నప్పుడు, ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నప్పుడు, వారి గురించి వారిని గూర్చినటువంటి విషయాలు తెలుసుకోవటంలో ఎక్కువగా మన సమయాన్ని వృధా చేస్తున్నట్లయితే ఇలాంటి నష్టాలే మనకు వచ్చి పడతాయి. మనం ఎప్పుడూ ఇతరులతో పోల్చుకోకూడదు, ఇతరుల విషయాల పట్ల అధిక ఆసక్తిని చూపించకూడదు. ఇది చాలా ప్రమాదకరం. దీనా షెకెము స్త్రీలను చూడటానికి వెళ్ళింది. వారు తమను తాము ఎలా అలంకరించుకుంటారు, తమను తాము ఏ విధంగా వస్త్రములతో అలంకరించుకుంటారు, వాళ్ళ ఆచారాల వ్యవహారాల సంగతి ఏంటి అని చెప్పి ఆమె తెలుసుకోవటానికి ప్రయాణమై వెళ్ళింది. తర్వాత జరిగిందేంటి?
షెకెము యువరాజు ఆమెను అవమానపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఆశ మంచిది కాని పక్షాన భంగపాటు తప్పదు. దేవుని వాక్యం కూడా ఏమని చెప్తుందంటే, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. మంచి విషయములలో మనం ఆసక్తి కలిగి ఉన్నప్పుడు మన ఆశ అనేది భంగం కానేరదు. అలా కాకుండా మన విషయాలు మంచివి కానప్పుడు మన ఆశ భంగం అవుతుంది. దీనా తన ఇల్లు దాటింది, తన హద్దు దాటింది, ఊరిని తిరిగి చూచి రావాలి అనుకుంది. ఇది తప్ప అని మనం అనుకోవచ్చు, కానీ మనకున్నటువంటి హద్దులను ఒక్కొక్కసారి దాటినప్పుడు ఇలాంటి ప్రమాదాలే ఎదురొస్తాయి. తల్లిదండ్రులు లేదంటే దేవుని వాక్యము, దేవుని బిడ్డలు మనకు కొన్ని మంచి హెచ్చరికలను ఇచ్చినప్పుడు వాటికి లోబడి ఉండటం మంచిది. వాటిని మీరినప్పుడు మనకు అవమాన భారం అనేది తప్పదు. దీనా కూడా తాను ఇంటి నుండి బయటికి వెళ్ళి షెకెము కుమార్తెలను చూడాలి అనుకుంది. ప్రభునందు ప్రియమైన వార్లరా, మనం హద్దు దాటిన తర్వాత జరిగేటటువంటి పరిణామాలకు మనమే బాధ్యులమవుతాం. ఆమె చేసిన పని వలన తన సహోదరులు హంతకులైనట్లుగా మనం చూస్తున్నాం కదండి. ఎంత విచారకరమైన పరిస్థితి. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మనకు అమూల్యమైనటువంటి రక్షణ ఇచ్చాడు. దీనిని మనం జాగ్రత్తగాను శ్రద్ధగాను కాపాడుకోవాలి. మనం కూడా లోక ప్రవాహంలో కొట్టుకొని పోకూడదు. లోకములో ఉన్న ఆచారములు బాగున్నాయి, లోకములో ఉన్న పద్ధతులు బాగున్నాయి, ఈ ఫ్యాషన్ ప్రపంచంలో ఉన్నటువంటి రంగులు హంగులు బాగున్నాయని చెప్పి వాటి ప్రవాహంలో మనం కొట్టుకొని పోయేటటువంటి క్రమంలో మనం కూడా ఇబ్బంది పడతామనే విషయాన్ని ఈ రోజున ఒక పాఠంగా నేర్చుకుంటున్నాం. దీనా ఇల్లు దాటి బయటికి వెళ్ళటం ఇంటికి అవమానాన్ని తెచ్చిపెట్టింది, అన్నలను హంతకుల్ని చేసింది. యాకోబు బాధపడ్డాడు, యాకోబు కృంగిపోయాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ పరిస్థితులు మన జీవితంలో ఉండకూడదు అనంటే దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి హద్దులలో మనం జీవించాలి. ఆ హద్దులను బట్టి విసుక్కోకూడదు. ఆ హద్దులు మనకు దేవుడు ఏర్పాటు చేసినందుకు ఆయన మీద సణుక్కోకూడదు. ఇశ్రాయేలీలకు దేవుడు మన్నా కురిపిస్తే ప్రతిరోజు మన్నాయేనా అన్నారు. ఎంత విచారకరమైన పరిస్థితి. అది దేవదూతలు భుజించేటటువంటి ఆహారం. పరలోకంలో ఉన్న దేవదూతలు మన్నా భుజిస్తారు. దేవదూతలు తినే ఆహారం తినడం అనేది ఎంత భాగ్యం అండి. ఆ భాగ్యము యొక్క విలువ తెలియక వారు దేవుని మీదే సణిగారు. ఈ మన్నా మాకెందుకు, మాకు మాంసం కావాలన్నారు, మాకు కీరకాయలు బంగాళాదుంపలు కావాలన్నారు.
వారు కోరినటువంటి కోరిక ఎంత అవివేకంగా ఉందో చూడండి. దేవుడు ఇచ్చిన దాని విలువ తెలియకపోతే దాన్ని మనం కాపాడుకోలేం, దాని మీద మనం శ్రద్ధను నిలపలేమన్నమాట. దేవుడు మనకు ఎన్నిటినో ఇచ్చాడు. అమూల్యమైన రక్షణ, పరలోకములో స్వాస్థ్యము, తేజోవాసుల స్వాస్థ్యము, గొప్ప మహిమలో ఆయనతో కలిసి నివసించేటటువంటి ధన్యత, ఇవన్నీ కూడా ప్రభువు తన ప్రాణత్యాగం ద్వారా మనకిస్తే వాటిని కాపాడుకున్నట్లో మనల్ని మనం రిస్ట్రిక్ట్ చేసుకోవటం మానేసి మనం హద్దు బద్దు లేకుండా జీవించామనుకోండి, దీనాకు పట్టినటువంటి పరిస్థితి మనకు కూడా పడుతుంది. ఆమె ఈ లోకంలో భంగపాటుకు గురైనట్లుగా రేపు ప్రభు ఎదుట నిలబడినప్పుడు మనం భంగపాటుకు గురవుతాం. ఇది చాలా నష్టకరమండి. కాబట్టి దీనా వలె మనము ఉండక చూడండి, భక్తులు కొంతమంది ఎలాంటి హద్దులు ఏర్పాటు చేసుకున్నారో వారిని మనం మాదిరిగా తీసుకుందాం. ఒక చిన్న ఉదాహరణ మనం చూచినప్పుడు ఇక్కడ ముప్పై తొమ్మిదో కీర్తనలో కీర్తనాకారుడైనటువంటి దావీదు హద్దులు ఏర్పాటు చేసుకున్నాడు. దేనికి ఏర్పాటు చేసుకున్నాడు? ముప్పై తొమ్మిదో కీర్తన ప్రారంభ చరణాలు. నా నాలుకతో పాపం చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కం ఉంచుకుందును అనుకుంటుని. ఇక్కడ దావీదు తన నోటికి హద్దు పెట్టుకుంటూ ఉన్నాడు. అసలు సమస్యలన్నీ తీసుకుని వచ్చేది నోరేనండి. అందుకే పెద్దలు అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో కూడా చిన్న అగ్ని విస్తారమైనటువంటి అరణ్యమును తగలబెట్టినట్లుగా నరవలేనటువంటి నాలుక బహుగా అదురుపడి దేహమంతటినీ కూడా ప్రమాదంలో పడేస్తుంది. కాబట్టి దేవుని వాక్యం చెప్పిన ప్రకారముగా జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలమును తిందురు. సామెతల గ్రంథంలో ఈ శ్రేష్టమైనటువంటి మాట ఉంటుంది. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలమును తిందురు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలో రాయబడిన ఈ మాట ప్రకారం దేవుడు జీవమరణములు మన నాలుకలో ఉంచాడు. కాబట్టి దావీదు వలె మనము నోటికి చిక్కం పెట్టుకోవటం, హద్దు కలిగి ఉండడం అనేది మేలుకరమైన విషయం, ఆశీర్వాదకరమైన విషయం. అంత మాత్రమే కాదు, మనుషులు పలికేటటువంటి వ్యర్థమైన మాటల వలన కూడా దేవుడు తీర్పులోనికి తీసుకొని వస్తాడు. మనకు చాలా శ్రేష్టమైనటువంటి మాట మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఉంటుంది. మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. కాబట్టి నోటికి చిక్కం చాలా అవసరం.
హద్దు కలిగిన జీవితం విశ్వాసికి ఆశీర్వాదకరం. ఆ తర్వాత ఇంకొక భక్తుడు కూడా చిక్కం పెట్టుకుంటున్నాడు. ఆయన దేనికి చిక్కం పెట్టుకుంటున్నాడో చూద్దాం. ముప్పై ఒకటో అధ్యాయం యోబు గ్రంథం మొదటి వచనం. యోబు గ్రంథం ముప్పై ఒకటి ఒకటి. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేనేలాగు చూచుదును. యోబు భక్తుడు తన కంటికి హద్దును నిర్మించుకుంటూ ఉన్నాడు. తన భార్యను తప్ప పరస్త్రీని చూడకూడదని, తన భార్యను తప్ప ఇక ఏ స్త్రీని కూడా ఆ స్థానంలో ఆ ఉద్దేశంతో చూడకూడదని యోబు ఒక హద్దును ఏర్పాటు చేసుకుంటున్నాడు. కంటికి హద్దులు చాలా అవసరమండి. కొంతమంది కంటితో చూసింది ప్రతిదీ కావాలనిపిస్తుంది. అది వస్తువైనా, మనుషులైనా, మరొకటైనా, ఆస్తి అయినా, ఏదైనా కంటికి హద్దు చాలా అవసరం. ఆదాము హవ్వలు కంటికి రమ్యంగా ఉన్నాయని చెప్పి పండ్లు తింటే దాని ప్రతిఫలం భయంకరమైనటువంటి మరణం. కాబట్టి యోబు తన కంటికి హద్దును ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఎంత గొప్ప విషయం ఇది. గలతీ పత్రిక రెండు ఇరవైలో కూడా అపోస్తుడైనటువంటి పౌలు తన యొక్క దేహమంతటికీ కూడా హద్దు ఏర్పాటు చేసుకుంటున్నాడు. క్రీస్తుతో కూడా తాను సిలువ వేయబడినట్లుగా చెప్తూ ఉన్నాడు. దేహమంతటికీ కూడా హద్దు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, మన జీవితములకు ఇలాంటి హద్దులు ఉండటం మనకు ఆశీర్వాదకరం, ప్రయోజనకరం. నోటికి హద్దు లేకపోతే నవ్వుల పాలవుతాం. కంటికి హద్దు లేకపోతే కామముతో పడి చెడిపోతాం. దేహమునకు హద్దు లేకపోతే దారిద్ర్యతలోనికి కొనిపోబడతాం, ఈడ్చివేయబడతాం. కాబట్టి హద్దులు కలిగిన జీవితం విశ్వాసికి శ్రేయస్కరం, ఆశీర్వాదకరం. దీనా తన హద్దు దాటి బయటికి వెళ్ళింది, అవమానమునకు గురైంది, అన్నలు హంతకులయ్యారు, తండ్రి విపరీతంగా బాధపడ్డాడు. కాబట్టి వేరెవరికో మన మీద అధికారము, వేరెవరికో అవకాశం ఇచ్చే విధంగా మన ప్రవర్తన, వ్యక్తిత్వం ఉండకూడదని దీనాన్ని చూసి ఒక మంచి పాఠాన్ని నేర్చుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలయ్యా. ఎత్తబడిన వాక్య నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.